హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన రేస్ పవర్ ఉంది కదా, దానికైతే మేలు తెచ్చేదానికైతే పోతున్నాం ఫ్రెండ్స్ మార్కెట్కి. దానికి మగదాన్ని తెచ్చేదానికైతే పోతున్నాము. ఇప్పుడైతే వెళ్తున్నాం టౌన్లోకి. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. పోతున్నాం గాయ్స్.
జగన్
చూడండి గాయ్స్,
సరిపోద్ది అంటదా?
సరిపోద్ది. మగదేనంట, మగదేనా?
మగదే కదా అదే, మేలని చెప్పిల్లా. సరిపోద్ది అదే.
సరిపోద్ది. అది కూడా ముదిరిదే కదా, అది కూడా ముదిరిదే కదా, సరిపోద్ది. చూడండి గాయ్స్, మంచి అబ్లాక్ వచ్చింది. చూడండి గాయ్స్, మన రేసింగ్ చూడడానికి అయితే తెచ్చాము. మేల్ అనమాట. ఇది మంచి బోర్డే గాయ్స్. ఇది దీని కలర్ వచ్చేసి బ్రౌన్ వైట్ వచ్చింది. మంచి రేసింగ్ తిన్న పిల్లలు దించేదాన్ని గాయ్స్. నేనైతే పట్టుకెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మన పీజన్స్ కేసి చూపిద్దాం.
బండి
వెళ్ళిపోదాం, let's go.
ఏ
మగదే.
మగదేనా? ఇంకా.
చూడండి గాయ్స్, మంచి హుషారైతే ఉంది ఆ పీజియన్ వచ్చేసి. అందుకనే ఇక్కడ ఉన్నాయి కదా మా దగ్గర ఫీమేల్స్, అవన్నీ దాని దగ్గరికి వెళ్తున్నాయి చూడండి. అదిగోండి, చూసారు కదా ఫ్రెండ్స్. అంటే వీటికి మేల్స్ లేవు గాయ్స్, ఒకటే ఉన్నింది. ఇప్పుడు ఒకటి తెచ్చాము. ఇది ఇది వైట్ది ఉంది కదా, అది ఒకటే ఉంది. మేల్ తెచ్చేలేక చూడండి వెళ్తున్నాయి దాని దగ్గర.
మంచి యాక్టివ్ అయితే ఉన్నాయి. చూడండి గాయస్, మంచి హుషారు ఉందన్నమాట. బ్రౌన్ ఉంది. చే చే.
చూడండి గాయస్, గ్రెజిల్ మేల్ అనమాట. గ్రెజిల్ మేలు, బెన్షీ ఫీమేలు, రెండు రేసింగ్ హోమర్స్. ఈ బెంచ్ ఇది గ్రెజిల్కి కూడా కడియం ఉంది గాయస్. అటు అవతల పక్క ఉంది కడియం, చూపిస్తాను. దాన్ని కూడా కవర్ చేసి ఆపడుతుంది. ఆ కాలుకుంది. మన బెంచీకి అయితే ఇది మనం మన దగ్గర ఉంది కాబట్టి, ఇది మన దగ్గరే పుట్టి పెరిగింది కాబట్టి దీనికి రెండు కడియాలు అయితే వేసాము, క్లబ్ రింగ్స్ ఇంకా పర్సనల్ రింగ్స్. ఈ రెండు పేర్ చేయాలని గైస్. ఇది ఇది గ్రెజిలు ఇప్పుడే మార్కెట్ నుంచి తెచ్చాము. తెచ్చి దీనికి ఏంగానే మ్యాథ్ని వాటర్ తాగి ఇంకా వేసేసాను అనమాట లాఫ్ట్లోకి. ఇవి ఎన్ని డేస్ కలిస్తే నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మీరు మీరు ఈ త్వరగా పేరు కావాలండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, త్వరగా పేరు కావాలని. నేను కూడా ఇవి త్వరగా పేరు అవి చిక్స్ చిక్స్ తీయాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇదే గాయస్, ఇంక వీడియో ఆఫ్ చేసేస్తున్నాను. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you, bye bye. Like, share, subscribe మటుకు చేసుకోండి గాయస్. చూడండి గాయస్.